పాల్వంచ మండలంలోని రైతుల సంక్షేమానికి సొసైటీ పాలకవర్గం కృషి చేస్తుందని పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు, డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ సొసైటీ జనరల్ బాడీ సమావేశం సోమవారం సంఘ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సమావేశంలో మండలంలోని రైతులు, సొసైటీ సభ్యులు, పాలకవర్గ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ రైతులకు రుణాలు పంపిణీ, ఎంఆర్పీ ధరలకు ఎరువులు, సబ్సిడీపై విత్తనాలు పంపిణీ, కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వ మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు వంటి కార్యక్రమాలు చేపట్టి రైతులకు అందుబాటులో ఉంటామన్నారు.
కోఆపరేటివ్ సొసైటీ పాలకవర్గ సభ్యులు, సొసైటీ ఉపాధ్యక్షులు కాంపల్లి కనకేష్ గారు, కడగాల నారాయణ గారు, ఎర్రబల్లి సత్యనారాయణ బాబు గారు, చోగాని పాపారావు గారు, పురగం రామ్మోహన్ రావు గారు, రమణ గారు, అలాగే కిషన్ గారు, జనార్దన్ రెడ్డి గారు, మేనేన వెంకటేశ్వరరావు గారు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన రైతు సోదరులు, సొసైటీ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఎప్పట్లాగానే పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీ రైతులందరికీ అందుబాటులో ఉంటూ వారికి రుణ సదుపాయం కానీ, ఎరువులు, ఇతరత్ర సదుపాయాలు కల్పిస్తూ మీ అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండటం జరుగుతూ ఉంది. ఇటీవల రాష్ట్రంలోని తెలంగాణ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రూపాయలు ఒకేసారి రుణమాఫీ పథకం చేపట్టి అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ కల్పించి వారికి తిరిగి రుణాలు ఇవ్వటం జరుగుతూ. రుణమాఫీ ఏవో గారు చెప్తారు, ఏ ఎందుకెందుకు.